నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి పట్టణ పరిధిలో ఏఎంఎల్ కళాశాల కొత్తూరు ప్రాంతంలో ఇంటి బయట నిద్రిస్తున్న విద్యార్థిపై కత్తితో గాయపరిచిన సంఘటనలో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. టౌన్ సీఐ విజయ్ కుమార్ మీడియా ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు తెలియజేశారు. మైనర్ అమ్మాయి తల్లి బర్ల లక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు విద్యార్థినిపై దాడికి పాల్పడిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. విద్యార్థినికి ఎటువంటి ప్రాణహాని లేదని పేర్కొన్నారు. అలాగే ఈ దాడికి కారణమైన వ్యక్తి వరుసకి మేనమామయ్య మహాలక్ష్మి నాయుడుగా పోలీసులు గుర్తించారు. ఈ సంఘటనకి ప్రేమ వ్యవహారం కారణంగా దాడికి పాల్పడ్డాడని టౌన్ సీఐ విజయ్ కుమార్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఎస్ఐ ఈశ్వరరావు సిబ్బంది పాల్గొన్నారు.
అనకాపల్లి టౌన్ పరిధిలో సాయంత్రం ఒక అమ్మాయిని, మైనర్ అమ్మాయిని ఒక వ్యక్తి మెడపైన అదేవిధంగా చేతిపైన కత్తితో గాయపరిచిన సంఘటన. పూర్తి వివరాలు వెరిఫై చేసినట్లయితే వాళ్ళ మదర్ కంప్లైంట్ నిన్న రాత్రి ఇవ్వడం జరిగింది. బర్ల లక్ష్మి అని. వాళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో విక్టిమ్ మైనర్ అమ్మాయి, పదిహేడు సంవత్సరాలు. ఆమె ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివి డ్రాప్ అవుట్ అయ్యి ఇంటికాడ ఉంటుంది. వాళ్ళ తాలూకా మామయ్య వరుస అవుతున్నటువంటి వాడు మహాలక్ష్మి నాయుడు. ఆడి పేరు బోడి మహాలక్ష్మి నాయుడు. ఆడికి దాదాపు ట్వంటీ త్రీ ఇయర్స్ వయసు. ఇతను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని వెంటబడుతూ, అదేవిధంగా ఆ అమ్మాయితో మాటలు కలుపుతూ, అదేవిధంగా పెళ్లి చేసుకోకపోతే నేను ఇబ్బంది పడతాను అనే క్రమంలో ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి నిరాకరించినట్లయితే ఆ అమ్మాయిని నిన్న మొన్న రాత్రి కూడా ఆ అమ్మాయిని భయ కత్తితో భయపెట్టడం జరిగింది. అదేవిధంగా నిన్న సాయంత్రం కూడా కత్తితో ఆ అమ్మాయిని అటాక్ చేసి అదే ఎడమ చేతి పైన, రిస్ట్ పైన, అదేవిధంగా మెడ దగ్గర కత్తితో ఘాటు పెట్టడం జరిగింది. అలా అయినా కానీ ఆ అమ్మాయి నిరాకరించడంతో వాళ్ళ తల్లి యొక్క కంప్లైంట్ మేరకు ఆ అతని మీద హత్యాయత్నం నేరం కింద, అదేవిధంగా పాక్సో చట్టం కింద కేసు నమోదు చేసి అతన్ని రిమాండ్ నిమిత్తం తరలించడం జరుగుతుంది. తదుపరి దర్యాప్తులో కూడా ఆ అబ్బాయి ఎందుకోసం చేశాడు, ఎలా చేశాడు, ఇంతకుముందు ఏమైనా అమ్మాయితో ఇటువంటి ఏమైనా చేశాడా లేదా అనేది పూర్తి పూర్వపరంగా పూర్తిగా వివరాలు అనేవి తీసుకుని సేకరించి తదుపరి దర్యాప్తులు తీసుకురావడం జరుగుతుంది. ఇతన్ని రాత్రి ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది. అటువంటి సో ఆ మైనర్ అమ్మాయి తాలూకా ఇప్పుడు స్టేబుల్గానే ఉంది. ఆ అమ్మాయికి ఎటువంటి కుట్లు కానీ ఎటువంటి పడలేదు. సో నార్మల్గా ఘాటు పడ్డది. సో కాకపోతే ఏంటంటే సొంత బంధువుల వర్గం వాళ్ళే ఇటువంటి చేయడం, మామయ్య వరుస అవుతుంది. సో దయచేసి చెప్పేది ఏంటంటే ఆ రోజు రాత్రే చిన్నది ఆ అబ్బాయి కత్తితో కనుక ఇలా భయపెట్టినప్పుడు వెంటనే రిపోర్ట్ ఇస్తే వాడినే తీసుకొచ్చుంటే నిన్న సాయంత్రం జరిగేది కాదు. సో ఏదైనా వస్తే నిర్భయంతంగా పోలీస్ స్టేషన్కి వచ్చి వెంటనే తెలియజేస్తే ఇటువంటి సంఘటన జరగకుండా ఉండడానికి. సో దాని దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఏదైనా చిన్న సంఘటన జరిగిందంటే పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకురండి, వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.